Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు మార్చడాన్ని నిరసిస్తూ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జీవీఎంసీ గాంధీ విగ్రహం ఎదుట నగర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిరసన తెలిపారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నినాదాలు చేశారు. జాతిపిత మహాత్మా గాంధీ పేరిట ఉన్న బృహత్తర జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును మార్చాల్సిన అవసరం ఏముందని కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు అడ్డాల వెంకటవర్మరాజు, అధికార ప్రతినిధి వజ్జిపర్తి శ్రీనివాసులు కేంద్రాన్ని ప్రశ్నించారు. పేర్లు మార్చి రాజకీయం చేయడం బీజేపీకి అలవాటుగా మారిపోయిందని విమర్శించారు. గ్రామాల్లోని వలసలను అరికట్టి అదే గ్రామంలో ఉపాధిని కల్పించే అత్యుత్తమ పథకాన్ని కాంగ్రెస్ ప్రారంభించిందని గుర్తు చేశారు. ఈ పథకం ద్వారా గ్రామీణ ప్రజలకు మేలు జరిగిందని చెప్పారు. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
రామ్జీ అనే పేరు శ్రీరాముడి పేరు పెట్టాలని, దేవుని పేర్లు పెట్టడానికి దేవాలయాలు ఉన్నాయి, అనేక ఇంకా ఉన్నాయి. అన్నిటి దేవుడి పేర్లు పెట్టుకోండి ప్రాంతాలకు. కానీ ఈ రకంగా ఒక జాతి పిత మన స్వతంత్రాన్ని తీసుకొచ్చిన మహాత్ముడి పేరుని తీసి రాముడి పేరు పెట్టడాన్ని మేము అందరం ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎందుకంటే ఆ రోజు గాడ్సే గారు భౌతికంగా గాంధీ గారిని చంపారు. ఈరోజు బీజేపీ ప్రభుత్వం గాంధీ గారి ఆశయాలను, లక్ష్యాలను చంపే ప్రయత్నం చేస్తుంది. దేశద్రోహం చేస్తున్న బీజేపీని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితిలో ఇది ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో మేము ఢిల్లీ వరకు ఈ ధర్నాలు కొనసాగిస్తాం. ఖచ్చితంగా ఇది ఉపసంహరించే వరకు కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితిలో ఈ నిరసన లాగవని విశాఖ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నా.
విశాఖ నగరంలో జరుగుతున్నటువంటి ధర్నాకి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అన్నది ఈ దేశంలోనే ఎంతోమంది పేద ప్రజలకు, అలాగే రైతులకు, పల్లె గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా అవసరమైనటువంటి మంచి పథకాన్ని ఆ రోజు యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావటం జరిగింది. దానివల్ల వలస జీవితాలాగే ఎంతోమంది రైతుల జీవితాలు బాగుపడ్డాయి. అనేక మంది ప్రజలు లబ్ధి పొందుతున్నటువంటి ఆ పథకానికి ఆ మహాత్ముడైనటువంటి స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపించి స్వతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి, అహింసా మార్గంలో స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్ముడైనటువంటి గాంధీ మహాత్ముని పేరు పెట్టడం వల్ల ఇది గాంధీ మహాత్మా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. అటువంటి పథకాన్ని ఈరోజు మార్చి ఏదో పేరు మార్చినంత మాత్రాన మీ పక్కన ప్రజలు వస్తారనుకోవడం పొరపాటు. మీరు చేసే మంచి పనులతోనే, కానీ వారు చేస్తున్నటువంటి చెత్త పనులు, ఈ రోజు ఉన్నటువంటి బ్యాంకులన్నింటినీ నిర్వీర్యం చేయడం, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ నిర్వీర్యం చేయడం, వాటి అన్నింటి నుంచి ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకతను తప్పించుకోవటానికి ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి మంచి పేరును చెడగొట్టాలనే ఒకే ఒక దుర్మార్గమైన చర్యతో ఈరోజు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చాలని చూస్తున్నారు. హిందూతత్వం పేరుతో, మతతత్వం పేరుతో చేస్తున్నారు. మేమందరం కూడా హిందువులమే, మేమేమి గాడ్సే మీలాగా గాడ్సే ఫ్యామిలీ కాదు, కానీ మేము హిందూ ఫ్యామిలీ. ఈ భారతదేశం కోసం ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు, ఈ స్వతంత్రం కోసం ప్రయత్నం చేసినటువంటి వారు. మా అందరం కూడా శాంతియుత మార్గంలోనే ఎప్పుడూ నడుస్తాం, ఈ దేశాన్ని నడిపిస్తాం. కానీ మీలాంటి చెడ్డ పనులు చేసి కాదు. ఇదే పథకాన్ని కొనసాగించకపోతే దేశవ్యాప్త నిరసనకు దిగి బీజేపీ పార్టీ వెంటబడి తరిమి కొట్టే విధంగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం.